ఓకే, అలాగే మరో ప్రముఖ నాయకుడు అజయ్ గారు మన ముందున్నారు. సో వారి స్పందన కూడా ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. అన్న చెప్పండి మీరు కూడా ఒకసారి.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మున్సిపల్ అండ్ IT minister గారు కేటీ రామారావు గారు నర్సంపేటకు రాబోతున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే మున్సిపల్ శాఖ మంత్రి మాజీ అని కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఈ యొక్క నర్సంపేట మున్సిపాలిటీకి అత్యధిక నిధులు, రాష్ట్రంలోనే అత్యధిక నిధులు వారు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడే వచ్చినాయి. దురదృష్టవశాత్తు ఏమైందంటే అవి టెండర్లు పిలిచినాక కూడా ఈలోపు ప్రభుత్వం మారడం, ఎలక్షన్స్ అయిపోయి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల ఆ నిధులన్నీ కూడా వెంటనే ఖర్చు చేయకుండా మాధవరెడ్డి గారు ఒక వ్యూహాత్మకంగా ఏం చేసిందంటే ఎమ్మడే ఖర్చు చేస్తే పెద్ద గారు తీసుకొచ్చినాయి, కేటీఆర్ గారు ఇచ్చినాయి అని ప్రజలకు ఎక్కడ తెలుస్తుందని చెప్పి వాటన్నిటి కూడా ఒక రెండు సంవత్సరాలు ఆపి ఈ మున్సిపల్ ఎలక్షన్ల ముందట మళ్ళీ కొత్త జీవో, దాని పాత జీవోని రద్దు చేసి కొత్త జీవో తీసుకొచ్చి ఆ పనులనే చేయించుకుంటూ నేను తెచ్చినని చెప్పుకుంటున్నాడు. నర్సంపేట ప్రాంత ప్రజలకు అందరికీ తెలుసు, నర్సంపేట పట్టణ ప్రజలకు కూడా తెలుసు ఆ నిధులు ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు చేస్తున్నారు అనే విషయం తెలుసు. ఇవాళ నర్సంపేట టౌన్ ప్రజలు ముఖ్యంగా సుదీర్ఘమైన ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రశాంతమైన వాతావరణం నర్సంపేటలో గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన ఉంది. ఇప్పుడు రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో అనేక రకమైనటువంటి అవకతవకలు, ఇవాళ మట్టి దందా కానివ్వండి, లిక్కర్ దందా కానివ్వండి, ఇవాళ వాటర్ దందా కానివ్వండి, అనేక విధాలుగా నర్సంపేట పట్టణ ప్రజలు విసిగి వేసారిపోయింది రెండు సంవత్సరాలని. ఈ పాలన ఇట్లే కొనసాగితే, ఈ ఎలక్షన్లో బుద్ధి చెప్పకపోతే ఇంకా వాళ్ళు రెచ్చిపోతారు, ఇంకా విర్రవీగుతారు. ఇక్కడ ప్రశాంత జీవనం కొనసాగించలేమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ వర్గాలు కానివ్వండి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువత కూడా ఆలోచిస్తున్నారు. తప్పకుండా ఒక చెక్ పెట్టే విధంగా, ఒక ప్రశ్నించే గొంతుగా ఉండే విధంగా ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్న ఈ మున్సిపాలిటీ బీఆర్ఎస్ వశం చేసుకుంటే ఇక్కడ ప్రజలు సుఖశాంతులతోటి జీవించే అవకాశం ఉందని చెప్పి ఈ నర్సంపేట పట్టణ ప్రజలు భావిస్తున్నారు. ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ నాయకుల మీద కాంగ్రెస్ నాయకులు ఒక హోదా చూడకుండా, ఒక వాళ్ళకు ఉన్నటువంటి విలువ చూడకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో సహనం చచ్చిపోయి, సహనం నశించి బీఆర్ఎస్ పార్టీ ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క నర్సంపేట పట్టణంలో ఉత్తేజంగా పనిచేస్తారని వాళ్ళు ఎప్పుడు ఊహించలేదు. ఇవాళ మున్సిపల్ ఎలక్షన్లో పోటా పోటీగా కొన్ని కొన్ని వార్డులలో మన అభ్యర్థులు వాళ్ళకంటే ఎప్పుడో ముందుండి ప్రజలకు చేరువలో, విజయానికి చేరువలో ఉండడం జీర్ణించుకోలేక మాధవరెడ్డి గారు తన వెంట ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను ఉసిగొలిపి విచక్షణ రహితంగా పెద్ద చిన్న లేకుండా వారు మాట్లాడే తీరును ఈ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా వీళ్ళకి బుద్ధి చెప్పాలి, లేకపోతే వీళ్ళు ఇంకా రెచ్చిపోయే ప్రమాదం ఉందని చెప్పి కూడా ప్రజలు భావిస్తున్నారు. ఏ విధంగానైతే మాధవరెడ్డి గారు వెమ్మట్టున్నటువంటి అనుచర గణాన్ని రెచ్చగొట్టి విమర్శలు చేస్తున్నాడో, బూతులు తిట్టిస్తున్నాడో అవన్నీ కూడా వాళ్లకు తిరిగి ఓట్ల రూపంలో ప్రజలు తగిన బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అత్యధిక మెజార్టీతోటి ఎక్కువ వార్డులు ఈ నర్సంపేట పట్టణంలో సాధించి ఇక్కడ గులాబీ జెండా ఎగరవేయడం ఖాయం.
అయిపోయింది అయిపోయింది క్లోజ్ చేసేసి క్లోజ్ చేసి అయిపోయింది అయిపోయింది లాస్ట్ మినిట్.
నర్సంపేట మున్సిపాలిటీ మీద బీఆర్ఎస్ జెండా పదమూడో తారీఖు ఎగరబోతుందని చెప్పి తెలియజేస్తున్నాం.